నమస్తే, welcome to R P seven T V news. ఇటీవల జరిగిన కరీంనగర్ బార్ అసోసియేషన్ ఎన్నికలలో తనను ఉపాధ్యక్షునిగా గెలిపించినందుకు తోటి న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని కరీంనగర్ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు తిరుకోవేలా తెలిపారు. కరీంనగర్ లో ఆయన మీడియాతో తనపై నమ్మకంతో తోటి న్యాయవాదులు తనను కరీంనగర్ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందున తోటి న్యాయవాదుల సమస్యల పరిష్కారంలో ముందుంటానని తిరుకోవేల రఘువీర్ తెలిపారు.
మిత్రులందరూ, మన తోటి గౌరవ సీనియర్ జూనియర్ న్యాయవాదులు, తోటి మహిళా న్యాయవాదులు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. పిల్లలు, మీ యొక్క ఆశీర్వాదం ఉండాలి. మీ ఆశీర్వాదం ఉంటే నాకు కొండంత బలము. ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమం మీ యొక్క ఆశీర్వాదంతో మున్ముందు ఎన్నో కార్యక్రమం చేస్తానని నా యొక్క దృఢ సంకల్పము. తప్పకుండా మీ మీ ప్రతి ఒక్క న్యాయవాదుల ఆశీర్వాదం నాకుంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు ముందడుగు పోతాను నేను మన త్వర కోరుతున్నాను. టి రఘువీర్, బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్, నూతనంగా ఎలక్ట్ అయిన.